సంపూర్ణ కార్తీక మహాపురాణము వింశాధ్యాయము ఇరవయో అధ్యాయము. జనక మహారాజు చతుర్మాస వ్రత ప్రభావం వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినవలెను అన్న కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యం నందు ఇంకనూ విశేషములు గలవా అను సంశయం కూడా కలుగుచుంది. ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థునిగా చేయుడు అనెను. జనకుని కోరికపై వశిష్ఠుడు ఇంకా ఇలా చెప్పసాగాడు. ఓ మిథిలాధీశ, ఈ కార్తీక మహత్యమును గురించి అత్రి అగస్త్యమునుల నడుము జరిగిన సంవాదమును తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఒకనాడు అత్రి మహాముని అగస్త్యుని చూసి, కుంభసంభవ, లోకత్రయోపకారం కోసం కార్తీక మహత్య బోధకమైన ఒకానొక హరిగాథను వినిపిస్తాను విను. వేదంతో సమానమైన శాస్త్రం గాని, ఆరోగ్యానికి ఈడైన ఆనందం కాని, హరికి సాటైన దైవం కాని, కార్తీకంతో సమానమైన నెల కాని లేవయ్యా. కార్తీక స్నాన దీప దానాలు విష్ణువార్చనల వల్ల సమస్త వాంఛలు సమకూరుతాయి. ముఖ్యంగా కలియుగ ప్రాణులు కేవలం విష్ణు భక్తి వలన మాత్రమే విజయ, వివేక, విజ్ఞాన, యశోధన, ప్రతిష్టాన సంపత్తులను పొందగలుగుతారు. ఇందుకు సాక్షిభూతంగా పురంజయుని ఇతిహాసాన్ని చెబుతాను విను. పురంజయోపాఖ్యానము. త్రేతాయుగంలో సూర్యవంశ క్షత్రియుడైన పురంజయుడు అనేవాడు అయోధ్యను పాలించేవాడు. సర్వశాస్త్ర విధుడు, ధర్మజ్ఞుడు అయిన రాజు. ఆ రాజు అత్యధికమైన ఐశ్వర్యం కలగటంతో అహంకరించిన వాడే బ్రాహ్మణ ద్వేషి, దేవబ్రాహ్మణ భూహత్య, సత్య శౌచ విహీనుడు, దుష్ట పరాక్రమయుక్తుడు, దుర్మార్గవర్తనుడు అయి ప్రవర్తింపసాగాడు. తద్వారా అతని ధర్మబలం నశించడంతో సామంతులైన కాంబోజ కురజాదులు అనేక మంది ఏకమై చతురంగ బలాలతో వచ్చి అయోధ్యను చుట్టి ముట్టడించారు. ఈ వార్త తెలిసిన పురంజయుడు కూడా బలమదయుక్తుడై శత్రువులతో తలపడేందుకు సిద్ధమయ్యాడు. పెద్ద పెద్ద చక్రాలున్నది, ప్రకాశించేది, జెండాలతో అలంకరించబడింది, ధనుర్బాణాదిక శస్త్రశస్త్రాలతో సంపన్నమైనది, అనేక యుద్ధాలలో విజయం సాధించింది, చక్కటి గుర్రాలు పూంచింది, తమ సూర్యవంశాన్వయమైనది అయిన రథాన్ని అధిరోహించి రథ గజ తురక పదాతులు అనబడే నాలుగు రకాల బలంతో నగరం నుండి వెలువడి చుట్టుముట్టిన శత్రు సైన్యములపై విరుచుకుపడ్డాడు. వింశ అధ్యాయం సమాప్తం. ఇరవయో అధ్యాయం సమాప్తం.